Welcome to my channel Mr Box Office. So guys, మన ఛానల్ కానీ మీరు మొదటిసారి కానీ చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. సో ఇప్పుడు కానీ మనం మ్యాటర్లో కానీ వెళ్ళిపోతే ఇక్కడ హరిహర వీరమల్లు రీ రిలీజ్ మరోసారి అయితే వాయిదా అయితే పడడం అయితే జరిగింది. సో మీ అందరికైతే దీని గురించి ఆల్రెడీ అయితే ఇన్ఫర్మేషన్ అయితే అందిందని నేనైతే అనుకుంటున్నా. కానీ ఇక్కడ మూవీ టీం నుంచి అయితే ఒక క్లారిటీ అయితే రావడం అయితే జరిగింది. సో దాని గురించి అయితే ఇక్కడ ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేస్తున్నా గైస్. సో వీడియోకి అయితే లైక్ చేయండి. సో ప్రతి ఒక్క మెగా ఫ్యాన్ అయితే ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మన మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా కానీ సరే మన ఛానల్ అయితే నేను మొదటిగా అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు కానీ మనం చూసుకుంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ టైటిల్ రోల్ పోషిస్తున్న హరిహర వీరమల్లు విడుదలపై అయితే సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాలన్నీ అయితే మూవీ టీం అయితే ఇక్కడ దాని మీద అయితే స్పందించడం అయితే జరిగింది గైస్. సో అలాంటి ప్రచారాలన్నీ నమ్మొద్దని అయితే ట్వీట్ అయితే చేయడం అయితే జరిగింది మనకు సోషల్ మీడియాలో. సో మనం అందరూ అయితే చూసుకోవచ్చు. సో ఇక్కడైతే చాలా వరకు అయితే ఒక నెగిటివిటీ అయితే మనకి ఏంటంటే ప్రజెంట్ అయితే ఇక్కడ మనకి పబ్లిక్లో అయితే కనిపిస్తుంది. అలాగే చూసుకుంటే ఏంటంటే పొలిటికల్గా చూసుకున్న ఇక్కడ ఏంటంటే కొద్దిగా దీన్ని నెగిటివ్ చేయాలని అయితే చూస్తున్నారు. అలాగే చూసుకుంటే ఏంటంటే ఇక్కడ మనకి ఇక్కడ థియేటర్ ఇష్యూ కూడా మనకి ఇక్కడైతే చాలా బిగ్గెస్ట్గా అయితే కనిపిస్తుంది ఒక నెగిటివిటీగా అయితే. ఏదైతే హరిహర వీరమల్లు రిలీజ్ అయ్యే టైంకి ఇలా అయితే థియేటర్స్ కూడా చేయడం అయితే మనకు క్లియర్గా అయితే కనిపిస్తుంది గైస్. సో ఇవన్నీ అయితే ఇక్కడ ఏంటంటే వీటిని కొంతమంది అయితే వీటిని చాలా వరకు అయితే ఏంటంటే ఒక రచ్చన అయితే లేపడానికి అయితే ఇక్కడ ట్రై చేస్తున్నారు. సో ఇక్కడ ఎవరైతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారో అలాగే మెగా ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళైతే ఓపికతో అయితే ఉండాలి గైస్. సో అతి త్వరలో అయితే అధికారికంగా అయితే ఛానల్స్ ద్వారా అయితే ఇక్కడ విడుదల తేదీని అయితే ప్రకటించనున్నట్టయితే ఇక్కడ మూవీ టీం అయితే ఇక్కడ మనకు క్లియర్గా అయితే ఒక క్లారిటీ అయితే ఇస్తుంది. సో ఆల్రెడీ ఇక్కడ మనకు జూన్ 12th అయితే ఈ మూవీ రావాల్సింది అయితే ఉన్నింది. సో దానికైతే ఇక్కడ మనకి వాయిదా అయితే పడింది. సో కానీ ఓపికతో అయితే ఉండాలి. సో నెక్స్ట్ డే కూడా, నెక్స్ట్ డేట్ అయితే మనకి దగ్గరలో ఉండొచ్చు. సో I think July లేదా మనకి ఆగస్టు 15th అలా రిలీజ్ చేయొచ్చు. ఎందుకంటే లాంగ్ వీకెండ్ అనేది కూడా ఏంటంటే మనకి కావాల్సింది అయితే ఉంటుంది. సో కలెక్షన్స్ పరంగా ఒకటి పరంగా అయితే సో ఇక్కడ మనకి రిలీజ్ చేసుకోవాలంటే ఈ ఏపీలో రిలీజ్ చేయాలంటేనే ఇక్కడ మనకి ఏంటంటే చాలా వరకే కొద్దిగా ఇక్కడ కొద్దిగా ప్రచారాలు అయితే నెగిటివ్గా అయితే చేస్తున్నా. కానీ మనం అందరూ అయితే ఇక్కడ ఓపిక పాటించాలి. సో ఎలాంటి గొడవల్లో అయితే వెళ్లకుండా ఏంటంటే కొద్దిగా పద్ధతిగా మనం ఉన్నాం అనుకోండి. సో ఒక మంచి డేట్ అయితే వస్తుంది. సో ఆ టైంలో వెళ్ళి అయితే మనం ఖచ్చితంగా ఏంటంటే హరిహర వీరమల్లునైతే ఒక మంచి ఇండస్ట్రీ హిట్ అయితే మనం చేపించాలని అయితే ప్రతి ఒక్కరిని అయితే కోరుకుంటున్నా గైస్. సో మీకు కానీ మన మ్యాటర్ నచ్చినట్టయితే వీడియోకి అయితే ఒక లైక్ చేసి అలాగే కొత్తగా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నా.